అంటరానితనం, అనుమానం ఇవి రెండూ జబ్బులే. కానీ ఇది మనుషులకొచ్చే జబ్బు కాదు, మనసుకొచ్చే జబ్బు. ఆ జబ్బుకు సబ్బు రాసినా డెటాల్తో కడిగినా పోదు. ఎందుకంటే మలినం మన శరీరం మాత్రమే, చూపు కాదు. చలనం మన అస్తిత్వం మాత్రమే, శాశ్వతం కాదు. కుళ్ళిపోయిన లోకంలో వర్ణం, వివక్ష, కులం ఇవన్నీ మలంతో సమానం నా దృష్టిలో. శుభ్రత ఇంట్లో కాదు, కంట్లో కావాలి. అప్పుడే ఈ సమాజం రూపురేఖలు మారతాయి. ఎంతోమంది మార్పు కోసం ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ అసూలు బాశారు. అలాంటి వారు ఎంతోమంది. మొట్టమొదటి వారిలో భారతీయ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఈరోజు మన పాడ్కాస్ట్ సావిత్రిబాయి పూలే. 1831 జనవరి 3న జన్మించారు. 1897 మార్చి 10న అస్తమించారు. సావిత్రిబాయి పూలే భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయడం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి తమ పోరాటాన్ని జరిపారు. సమాజంలోని కులతత్వం, పురుషాధిక్య ధోరణులు కలిగిన చాలామంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా విద్యార్థులకి తెలుసు. అలాగే ఎంతోమంది గొప్ప మేధావులైన మహిళలకు తెలుసు. పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే. ఆవిడ బుబోనిక్ ప్లేగు అనే వ్యాధితో మరణించారు. ఆమె మహారాష్ట్ర సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో 1831 జనవరి 3న ఒక రైతు కుటుంబంలో జన్మించారు. సావిత్రిబాయి కుటుంబానికి తెలంగాణ ప్రాంతంతో బంధుత్వం ఉంది. వీరి బంధువులు నిజామాబాద్ జిల్లాలో బోధన్, నాందేడ్, కొండల్వాడి ప్రాంతంలో ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్నవారు. బోధన్ ప్రాంతపు కాపులు అంటే మున్నూరు కాపులు వీరికి చుట్టాలు. ఆమె తన 9వ ఏట 12వ ఏడు జ్యోతిరావు పూలేను 1847లో వివాహమాడింది. నిరక్షరాస్యురాలుగా ఉన్న ఆమెకు భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు. జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతోనే ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైంది. అహ్మద్ నగరంలో ఉపాధ్యాయ శిక్షణ పొంది 1848లో భర్త జ్యోతిరావుతో కలిసి క్రింది కులాల బాలికల కోసం పూణేలో మొదటి పాఠశాలను ప్రారంభించింది. ఆ పాఠశాల నడపడం ఉన్నత అగ్రవర్ణాలకు నచ్చలేదు. ఆవిడ ముఖ్యంగా దళితులు అలాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్ కోసం ఆవిడ మొట్టమొదటి అడుగు వేసింది. అక్షరాస్యత కోసం పోరాడింది. ఆమె తన జీవితం కోసం ఎప్పుడూ కూడా ఆలోచించలేదు, పక్కవారి జీవితాల కోసమే ఆలోచించింది. ముఖ్యంగా అట్టడుగునున్న స్త్రీల కోసం ఆవిడ జీవితాన్ని దారబోసింది. దీంతో ఆమెపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు అక్కడి అగ్రవర్ణాలు. పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద జల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదజాలాన్ని వాడటం వంటివి చేశారు. బురదతో మలినమైన చీరను పాఠశాలకు వెళ్ళిన తర్వాత మార్చుకొని మరలా వచ్చేటప్పుడు బురద చీరను కట్టుకుని వచ్చేది ఆమె. ఎవరైనా అడిగినప్పుడు ధైర్యంగా నా విధిని నేను నిర్వహిస్తున్నాను అని చెప్పేది. అయినా రోజు వేధింపులకు విసిగి ఒకరోజు ఒకడి చెంప పగలగొట్టింది. పట్టు వీడక వారు సాగించిన విద్యా ఉద్యమానికి తక్కువ కాలంలోనే సహకారం, గుర్తింపు లభించాయి. ఒక ముస్లిం వ్యక్తి తన ఇంటిని బడికి కేటాయించాడు. కొంతమంది పుస్తకాలు సేకరించారు. మోరోవిటల్, వాల్వేకర్, దియోరావు వంటి ప్రముఖుల పాఠశాల నిర్వహణకు సహకరించారు. అలాగే బురదతో మలినమైన తన శరీరాన్ని కడిగినప్పుడల్లా సావిత్రిబాయి పూలేకు ఒకటే గుర్తొచ్చేది, నేను నా దేహాన్ని కోసం అలాగే నా శరీరం కోసం ఆలోచిస్తే ఇక్కడున్న వారి జీవితాలు మారవు. కాబట్టి ఏది ఏమైనా సరే వారి జీవితాల కోసం నా జీవితాన్ని అర్పిస్తాను అని చెప్పి ఆ రోజే ఆవిడ నిశ్చయించుకుంది. పట్టు వీడక వారు సాగించిన విద్యా ఉద్యమానికి తక్కువ కాలంలోనే ఎంతో సహకారం, గుర్తింపు లభించాయనే చెప్పాలి. ఆ దంపతులకు సొంత పిల్లలు లేరు. కానీ ఆ జంట యశ్వంతరావు బ్రాహ్మణ వితంతు కుమారుణ్ణి దత్తత తీసుకున్నారు. ఉపాధ్యాయురాలుగా అట్టడుగు వర్గాలు, మహిళలకు చదువు, సంపద వంటి సమస్త హక్కులు నిరాకరింపబడిన దేశంలో ఆనాటి సమాజపు కట్టుబాట్లను, బ్రాహ్మణవాద సంప్రదాయాలను, ఆధిపత్య వర్గాలను ధిక్కరించి భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా స్త్రీగా పాఠశాలలు ప్రారంభించి 1848 మే 12న దేశంలో బహుజనులకు మొట్టమొదటి పాఠశాల ప్రారంభించారు ఆ దంపతులు. సమాజంలో ఎన్ని అవమానాలు ఎదురైనా దళితుల కోసం, పీడిత వర్గాల కోసం పోరాడారు ఆ దంపతులు. సామాజిక విప్లవకారిణిగా ఆమె మానవ హక్కుల గురించి, ఇతర సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి 1852లో మహిళా సేవా మండలి అనే మహిళా సంఘాన్ని కూడా స్థాపించింది. లింగ సమస్యలకు తోడుగా కుల పితృస్వామ్య వ్యవస్థల అణిచివేతకు వ్యతిరేకంగా స్త్రీల సాధికారత కోసం ఈ సంస్థ కృషి చేసింది. మహిళా హక్కులే మానవ హక్కులని తొలిసారిగా నినదించినది సావిత్రిబాయి పూలే. అసత్యాలతో అగ్రవర్ణ దురహంకారపు నిచ్చెన మెట్ల కుల వ్యవస్థగా నిర్మాణమైన సమాజంలో సత్యాన్ని శోధించడానికి 1873లో తన భర్త మహాత్మా పూలేతో కలిసి సత్యశోధక్ సమాజ్ అని ప్రారంభించి బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా, వితంతు పూర్వ వివాహాల కొరకు అసమాన బ్రాహ్మణ వ్యవస్థను వ్యతిరేకంగా బలమైన ఉద్యమం జరిపింది. బాల్యంలోనే వైధవ్యాన్ని అనుభవించే ఎంతో మంది ఆడపిల్లకు అన్నం పెట్టి ఆశ్రయం కల్పించింది. గర్భవతులైన వారికి పురుళ్లు పోసి వారి కళ్ళల్లో వెలుగు చూసింది. అలా ఎన్నో చీకటి పొరలు దాటి వెలుగు కోసం పోరాడి స్త్రీ హక్కుల కోసం పోరాడింది ఆ గొప్ప స్త్రీ. పురుడు పోసుకొని తన వద్దే వదిలేసిపోయిన ఒక బిడ్డను అక్కును చేర్చుకుని పెంచింది. అలాగే వితంతువులకు శిరోముండనం చేయడాన్ని తీవ్రంగా ఖండించింది. క్షరకులను చైతన్యపరిచి వితంతువులకు గొప్ప జీవితాన్ని అందించింది. చాలామందికి భారతదేశపు తొలి మహిళా సంఘ సంస్కరణి సావిత్రిబాయి పూలే అని తెలుసు. కానీ సమాజంలోని కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలామంది పండిత మేధావులందరికీ ఒక కలికితురాయి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే కాదు, ఎన్నో గొప్ప సంఘ సంస్కరణలు చేసిన ఉద్యమకారిణిగా తెలుసు ఇప్పుడున్న మేధావులకి, అలాగే స్త్రీలకి. జ్యోతిరావు పూలేతో ఆవిడికి కేవలం భర్తగానే కాదు, ఎన్నో సమస్యలు తెలిసిన ఒక గురువుగా ఆవిడ అభిప్రాయాల్ని పంచుకుంటూ ముందుకు సాగింది. Remembering a social reformer and educationalist Shri Savitribai Phule అనేది ఈరోజు మన పాడ్కాస్ట్. Thank you.